లేదమ్మా, మీకు ధైర్యం ఇవ్వడానికి కళ్యాణ్ గారు మమ్మల్ని పంపించారు. కుటుంబానికి అండగా ఉంటాం, మీ అందరు బలంగా ఉండాలి.
నా బిడ్డల చదువుల కోసం, నా బిడ్డల భవిష్యత్తు
తప్పకుండా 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 తప్పకుండా. ఇద్దరు బాబులా?
పాప
ఒక పాప. నువ్వా? ఓకే. ఏం చదువుతున్నావమ్మా?
10th class పూర్తయింది.
అయిపోయిందా? ఓకే. నువ్వు 7th class.
7th
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యం. Be strong. Okay. లేదమ్మా, మీకు ఇంటి పార్టీ విధంగా మీకు ఎప్పుడు ఏ బుజ్జడి అవునా, పార్టీ ఎప్పుడు మీకు అండగా ఉంటుందమ్మా.
కూనారం అందరూ కూడా జనసేన నాయకులు అందరూ కూడా ఆదుకున్నారు పార్టీ.
ఆ ధైర్యం ఇవ్వడానికి కళ్యాణ్ గారు పంపించారు. సరేనా? జిల్లా మన అధ్యక్షులు దుర్గేష్ గారు ఉన్నారు, నానాజీ గారు ఉన్నారు, బాలకృష్ణ గారు, రాజబాబు గారి, రాజబాబు అక్కడ ఉన్నారు. బుజ్జి ఉన్నాడుగా, పాపం బుజ్జిగా మీ అందరికీ.
మాకు బుద్ధి
విన్నాను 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 విన్నాను. పాపం చాలా గొప్ప గొప్ప కార్యక్రమం, ఊరంతా అట్లా ఆ విధంగా ఆదుకోవడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. లేదు, మనస్ఫూర్తిగా మీరు ధైర్యంగా ఉండండి, పిల్లల్ని బాగా చదివించండి. ఏం చదువుకుంటావు?
పాలిటెక్నిక్.
అవునా? ఓకే. నువ్వు నువ్వేం చదువుకుంటావు?
ఇంజనీరింగ్. ఇంజనీరింగ్.
ఇంజనీరింగ్ చదువుతావా? Very good. Party ఎప్పుడు మీకు అండగా ఉంటుందమ్మా, ఖచ్చితంగా అండగా ఉంటుంది. కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా మీకు ఆ విధంగా ధైర్యం ఇస్తారు. మేము కూడా ఆయన పంపించిన చెక్ ఇది 5 లక్షల రూపాయలు పవన్ కళ్యాణ్ గారే సైన్ చేసి ధైర్యంగా ఉండండి పార్టీ నుంచి ఎప్పుడు కూడా. సరేనా? మా జన సైనికుడు మేము కోల్పోయాం, మీకు అండగా ఉంటాం ఫ్యామిలీ అందరికీ. ఓకేనా? తప్పకుండా తప్పకుండా అండగా ఉంటాం అమ్మా, తప్పకుండా. లేదు లేదు, మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. లేదు లేదు, మీ ఎట్లా ఉండబాకండి.
ధన్యవాదాలు సార్. కార్యకర్తలను ఇంతలా కాపాడుతున్న పవన్ కళ్యాణ్ రైతులకి ఒక పక్క ఇన్సూరెన్స్ పెట్టి మమ్మల్ని అందరినీ.
ఎప్పుడు కూడా పార్టీ మీకు అండగా ఉంటుంది, మీరు ధైర్యంగా ఉండండి. మన వాళ్ళు అంతా ఉన్నారు, మంచి మనసున్న వ్యక్తులు ఉన్నారు. బిడ్డలను జాగ్రత్త చదివించుకోండి. నువ్వు నిజంగానే నువ్వు ఇంజనీర్ అవ్వాలి నువ్వు, సరేనా? ఏం పేరు నీది?
12.
All the best. ఓకేనా? బాగా చేయండి.